హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడు మమ్మల్ని, మిమ్మల్ని, అందరినీ, ప్రతి ఒక్కరిని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఏ పూజ చేసినా, పెళ్ళిళ్ళు చేసినా, పేరంటాలు చేసినా, ఏం చేసినా ప్రతి శుభకార్యాలకు ఫస్ట్ మనం చేసేది వినాయకుని పూజ. ఆయన పూజ లేనిది మనం ముందుకు జరగలేము. అలాంటి అధికారాన్ని పొందండి వినాయకుడు. సో ఆ వినాయక చవితి వచ్చేసింది. చిన్ని చిన్ని వినాయకులు, బుజ్జి బుజ్జి వినాయకులు మంచిగా ఎంచక్క రోడ్లపైన మంచిగా ఇట్లా పెట్టి ఉన్నాయి. ఎంత మంచిగా అనిపించినాయో నిన్న. ఇవాళ కూడా పోదాం అనుకున్నా. గట్టిగా నేరడమెట్ల ఎక్స్ రోడ్లో చూడడానికి చాలా బాగుంటాయి. అటు రాధిక దగ్గర ఇక రోడ్ల మీద ఎక్కడ చూసినా వినాయకులే ఉన్నారు. ఇక గల్లీ గల్లీలో ఇవాళ బారు బారులు తీరిళ్ళు అంటే పెట్టారు, వినాయకులను ప్రతిష్ఠించిళ్ళు. ఇవాళ నైట్ దర్శనం చేసుకోవాలి. ఖైరతాబాద్ పోవాలి ఇవాళ నైట్ కంపల్సరీ. నైట్ పన్నెండు తర్వాత పోయినాం అనుకో, కొంచెము భక్తులు తక్కువ ఉంటారు. దర్శనం చేసుకొని కాసేపు అట్లా ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలను చుట్టుముట్టి మెల్లగా ప్రకృతి ఒడిలో కాస్త అలా విహరించి ఆ చల్లని గాలిలో కాసేపు అలా వచ్చేసేయాలి ఇంటికి నేను అనుకుంటాను. మళ్ళీ మా ఆయన వచ్చినాక ఏం చేస్తాడో ఏమో తెలియదు. సో వన్స్ అగైన్ అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు.